హలో అండి అందరికీ అందరికీ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. ఎంత అందరికి గుడ్ ఈవినింగ్ చెప్తుంది అనుకుంటున్నారా? మార్నింగ్ నుంచి వ్లాగ్ ఏం తీయలేదండి. ఇంక ఇప్పుడైతే సెవెన్ సెవెన్ థర్టీ అవుతుంది. ఇప్పుడైతే వ్లాగ్ కంటిన్యూ చేస్తున్నాను అనమాట. ఉదయం లేసి కుదరలేదు, కొంచెం వర్క్ ఉండింది, అర్జెంట్ బ్లౌజెస్ ఉన్నాయి. అలానే అత్త వచ్చున్నది అనమాట. ఇంకా వాళ్ళతో మాట్లాడుతూ ఇంట్లో పని చేసుకుంటూ అయితే సరిపోయింది. మా చెల్లి కూడా వచ్చింది, అత్త చెల్లి ఇద్దరు వచ్చున్నారు. కాసేపు మాట్లాడుకుంటూ ఉంటే టైం అయిపోయింది అనమాట. అందువల్ల ఉదయం లేసి బ్లాగ్ అయితే ఏం తీయలేదండి. ఇంకా ఇంక ఇప్పుడు మను అత్త కలిసి ఈవినింగ్ వెళ్ళిపోయారు, ఆరు దాకా ఉన్నారు, అమ్మాయిని వెళ్ళిపోయారు అనమాట. ఇంకా ఈ ఛానల్లో అయితే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ ఛానల్లో కటింగ్ వీడియోస్తో పాటు డైలీ వ్లాగ్స్ కూడా పెడుతూ ఉంటాను ఫ్రెండ్స్. చూడండి, సపోర్ట్ చేయండి. డైలీ వ్లాగ్స్ నచ్చుతున్నాయా లేదా కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇవాళ అయితే ఒక కస్టమర్ అండి, మాకు రెగ్యులర్గా కుట్టించుకుంటారనమాట. మేడం గారు నెల్లూరు నుంచి వస్తారు. నెల్లూరు నుంచి అంటే మాకు ఇక్కడ నుంచి వెంకటగిరి, నెల్లూరు, తిరుపతి, కాళహస్తి, అంటే గూడూరు, కొన్ని కొన్ని దగ్గర ఊర్ల నుంచి కూడా నాకు కస్టమర్స్ అయితే వస్తూ ఉంటారనమాట. అంటే చాలా ఏళ్ళ నుంచి కుడుతుంటాం కదండి బట్టలు, అక్కడి నుంచి మేడం వాళ్ళు అయితే బట్టలు తీసుకొని వస్తూ ఉంటారు. మనం అనేది బాగా కుట్టాము అంటే వాళ్ళకి ఆ స్టిచ్చింగ్ అనేది అలవాటు అయిపోతుంది అనమాట. ఎంతమంది కుట్టినా ఎలా కుట్టినా ఏంటంటే వీళ్ళు కుడితేనే బాగుంటుంది అని ఒక ఫీలింగ్ ఉంటుంది అనమాట. అందువల్ల ఏంటంటే బట్టలు అనేటివి ఎంత దూరమైనా కూడా తెచ్చిచ్చేస్తూ ఉంటారనమాట. అలానే ఇవాళ మా మేడం అయితే బ్లౌజెస్ తెచ్చారు, కొన్ని చూపిస్తాను మీకు, చూడండి. వీడియోకి అయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అంటే ఇవాళ అయితే మా మేడం అనమాట ఫైవ్ ఇయర్స్ నుంచి మన దగ్గరే, ఫైవ్ ఇయర్స్ ఏంది సెవెన్ ఇయర్స్ నుంచి మన దగ్గరే కుట్టించుకుంటున్నారు. ఈ మేడం అయితే మామూలుగా ఎప్పుడు బట్టలు వాళ్ళు ఎప్పుడు ఒక పది పదహైదు బ్లౌజెస్ మన దగ్గర ఎప్పుడు ఉంటాయన్నమాట. అంటే ఎంప్లాయీస్ కదా, ఎక్కువ బట్టలు అనేటివి ఎక్కువ కుడుతారు. టీచర్ అనమాట, ఇప్పుడు ప్రిన్సిపల్ అయ్యారు మేడం. బాగా ఎక్కువ బట్టలు అనేటివి ఉంటాయి కదా, ఎప్పుడు కుట్టించుకుంటూ ఉంటారండి. అలానే వీరు ఇవాళ హాలిడే అనమాట. గవర్నమెంట్ స్కూల్స్ ఉండే వాళ్ళకి ఇవాళ హాలిడే, ఇవాళ రేపు కూడా హాలిడే. ఇంకా మేడం అయితే వచ్చేసి ఈ రెండు బ్లౌజెస్ అయితే కొంచెం అర్జెంట్ అంట అంటండి. ఈ రెండు బ్లౌజెస్ అయితే కుట్టు పెట్టేసి లక్ష్మి రేపు ఎల్లుండి వచ్చేస్తా నేను, ఒక టూ డేస్లో కావాలమ్మా అని అయితే చెప్పేసి వెళ్ళారు. సార్ వస్తారనమాట. అంటే అంటే మన ఫినిషింగ్ బాగుంది, మన ఫిట్టింగ్ బాగా సెట్ అయింది అని అంటే ఎంత దూరం ఉన్నా కూడా వచ్చేసి బట్టలు ఇచ్చేసి వెళ్తూ ఉంటారనమాట. ఇంకా ఉన్నాయి మేడం గారి బ్లౌజెస్. ఒక ఈ బ్లౌజ్ అయితే మీరు చాలా మెజర్మెంట్స్కి చూసుంటారనమాట. ఇది ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి మన దగ్గరే ఉందండి. మేడం అయితే ఏం పెద్ద చేంజ్ అవ్వలేదు, సేమ్ మెజర్మెంట్స్లోనే ఉన్నారనమాట. అప్పటి నుంచి అంటే కొన్ని రెగ్యులర్స్ కస్టమర్స్ ఉండే వాళ్ళ బట్టలు అయితే నేను తీసి పెట్టేసుకుంటాను అనమాట, ఇవ్వను వాళ్ళకి, నా దగ్గరే ఉంటాయి. ఆ మెజర్మెంట్స్ అనేటివి మెయిన్ మెజర్మెంట్ బాగా సరిపోయేది ఒక బ్లౌజ్ నా దగ్గర. అలా చాలామంది బ్లౌజెస్ అయితే పెట్టేసుకుంటానండి. వాళ్ళు ఊరికే బాది బ్లౌజ్ తేను మర్చిపోను ఇవన్నీ లేకుండా నా నా దగ్గరే ఒక రెండు బ్లౌజెస్ కానీ ఒక బ్లౌజెస్ కానీ ఫిట్టింగ్ బాగుండేది పెట్టేసుకుంటాను అనమాట. అలాగే ఈ బ్లౌజ్ మన దగ్గరే ఉండిపోయింది. మేడం వస్తే బ్లౌజెస్ వరకే తెస్తారు కానీ మెజర్మెంట్ బ్లౌజ్ ఇవన్నీ కూడా ఎత్తుక్కొని రారనమాట. ఇది ఈ దీనికి వచ్చి పార్ట్ నెక్ పెట్టమన్నారు. దీనికి వచ్చేసి నార్మల్ రౌండ్ నెక్ కుట్టేసేమో టూ డేస్లో వస్తారు సార్, ఇచ్చి పంపించేసే దీన్ని అనేది చెప్పారనమాట. ఇవి తర్వాత ఈరోజు వచ్చేటప్పటికి ఒక కస్టమర్ వచ్చారండి. వాళ్ళకి కుట్టేశాను నేను. కాకపోతే వాళ్ళు ఎక్కువ డబ్బులు ఇవ్వరనమాట. సరే అక్క నేను తెచ్చిస్తాను అని చెప్పేసేసి నమ్మకంతో మధ్యాహ్నం తీసుకెళ్ళి, మా ఆయన బజార్ వెళ్ళున్నారనమాట. అప్పుడు వచ్చారు వాళ్ళు. వచ్చే వచ్చేతలకి నేను ఉండేసేసి సరే ఆయన చెప్పారు ఆల్రెడీ, వీళ్ళు వస్తే ఇవ్వద్దు నువ్వు, వాళ్ళు ఇవ్వరు డబ్బులు అని చెప్పారు. డబ్బులు ఇస్తేనే ఇవ్వు నువ్వు, లేకపోతే ఇవ్వద్దు అని అయితే చెప్పారనమాట. ఆయన చెప్పినా కూడా సర్లేండి ఇంకా వచ్చారు, ఇంకా వచ్చి అడిగిందని నేను తెచ్చిస్తాను అక్క అని చెప్పి తీసుకొని వెళ్ళిపోయారు. వాళ్ళు ఇంకా రాలేదు. అంటే తెలిసిన వాళ్ళే కొంచెం కథ ఏంటంటే వాళ్ళు ఏంటంటే డబ్బులు ఇవ్వరు. ఇవ్వాలి అంటే ఒక నెల రెండు మూడు నెలలు పడిపోతుందండి ఒక బ్లౌజ్ డబ్బులు ఇవ్వాలన్నా కూడా. ఇప్పటికీ పదిహేను వందల దాకా ఇవ్వాలి. అలాగే రెండు బ్లౌజెస్ కుట్టునుంటే వచ్చి మధ్యాహ్నం తీసుకెళ్ళిపోయారు కానీ మళ్ళీ రాలేదు. మా ఆయన వచ్చాక ఒకటే అరవడం అండి నన్ను, ఇంకా ఎన్నిసార్లు మోసపోతాం వాళ్ళ దగ్గర, ఇవ్వద్దు అని చెప్పాను కదా నేను, డబ్బులు ఇవ్వందే బట్టలు ఇవ్వద్దు అని చెప్పినా కూడా ఇచ్చావు నువ్వు అని అయితే అరిశారండి బాగా నన్ను. నేను చెప్పింది ఈయననే నువ్వు నమ్మకంతో ఎంతసేపు అని ఇస్తుంటావు, అదే నమ్మకం వాళ్ళకి లేదు కదా ఇచ్చి తీసుకెళ్ళాలి అనేసి. నువ్వైతే ఎంతసేపు అయినా పోనీలే అనిపిస్తావు, లైనింగ్ మనమే వేసాము, జిగ్జాగ్ మనమే చేసాము, అన్నీ వేసి కుట్టి కూడా నువ్వు డబ్బులు ఇవ్వకుండా అది పదిహేను వందలు, ఈ రెండు బ్లౌజులకు ఒక ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అయితే అయ్యింది, రెండు వేలు దాకా ఇవ్వాలి. వాళ్ళేమో తీసుకెళ్ళిపోయారు, అట్లా ఎందుకు ఇచ్చేస్తున్నావు అని చెప్పి ఒకటే రచ్చండి ఇంట్లో అయితే. రచ్చంటే అదే అరవడం అనమాట. నాకు అనిపించింది ఇవ్వకుండా ఉన్న పోయిండు కదా, ఇస్తారు నేను తెచ్చిస్తాను అక్క ఇప్పుడే తెచ్చిస్తానని చెప్పేసి వెళ్ళారు. ఇంతవరకు రాలేదు, ఇంక తెస్తారో లేదో కూడా డౌటే. మళ్ళీ ఫోన్ చేసి అయితే అడగాలనుకుంటున్నాను, రేపు మార్నింగ్ అన్నా చేసి తెచ్చివ్వండి అని అడగాలనుకుంటున్నాను. ఇచ్చేయడం ఎందుకు, బాధపడడం ఎందుకు నువ్వు అని చెప్పి అయితే అరుస్తున్నారనమాట. ఎంతసేపు మన కష్టం చేసి వాళ్ళకి ఇచ్చేయడమే కానీ వాళ్ళు కుట్టించుకున్నామే ఇవ్వాలి అని బాధ్యత కొంతమందికి ఉండదండి. కొంతమంది చేతిలో డబ్బులు పెట్టేసి బట్టలు అయితే తీసుకెళ్తారు, కొంతమంది కొంతమంది అట్లా ఉండరు, తీసుకెళ్ళడం ఇవ్వడం అనేది ఉండదన్నమాట వాళ్ళకి. కొంతమంది అలా ఉంటారు, కొంతమంది అయితే మటుకు ఇచ్చేసి అయితే తీసుకెళ్తారు. అలాంటి వాళ్ళు మనం అడగాల్సిన అవసరం కూడా లేదు, నెల రెండు నెలలైనా కూడా కొంతమంది నమ్మకంతో తెచ్చిస్తారు. ఇలాంటి వాళ్ళకి ఏంటంటే నమ్మి ఇవ్వాలి అన్నప్పుడు కొంచెం ఇంట్లో కూడా అరుస్తారు. ఆయన చెప్పేసి వెళ్ళారనమాట, వాళ్ళు వస్తారేమో నువ్వు ఇవ్వద్దు, వచ్చినా కూడా మా ఆయన ఇవ్వద్దున్నారని చెప్పు అని కూడా చెప్పారు. నేను మొహమాటానికి అన్నట్టుగా ఇచ్చేసానండి, వాళ్ళు ఏమో తెచ్చిస్తానని చెప్పేసి అయితే తీసుకెళ్ళిపోయారు. ఈయన దగ్గర అయితే నాకు తిట్లు అయితే తప్పలేదన్నమాట. ఇలా ఉంటుందన్నమాట టైలరింగ్ చేసే వాళ్ళ కష్టాలు కూడా. ఒక్కోసారి కుట్టినా కూడా డబ్బులు అయితే రావు గ్యారంటీ ఇందులో అయితే. ఇంకా అయితే మా ఆయన అయితే ఇప్పుడు బజార్ వెళ్ళిపోయారు, ఇంకా టిఫిన్ తెచ్చుకుందామని చెప్పేసి. నాకైతే అన్నం ఉందండి నైట్కి. మను వచ్చేటప్పటికి వాళ్ళ నానమ్మ వాడు కలిసి ఈవినింగ్ వెళ్ళిపోయారు అక్కడికి. ఇంకా రేపు కూడా హాలిడే కదా, రేపు కూడా ఇంకా అక్కడే ఉంటాడనమాట. ఇంక ఇక్కడైతే కటింగ్కి అయితే బ్లౌజెస్ పెట్టున్నానండి, ఇంకా కట్ చేయాలి. ఇది ఒక కస్టమర్ది, అదొక కస్టమర్ది అనమాట. రెండు బ్లౌజెస్ ఉన్నాయి, కట్ చేయాలి. ఈ మేడంది కూడా రేపు కట్ చేస్తాను, ఇంకా అర్జెంట్ అని చెప్పారు కదా, అవి కట్ చేయాలి. ఈ నెక్ పెయిన్ వల్ల ఎక్కువ వర్క్ చేయలేకపోతున్నాను ఇవాళంతా కూడా కొంచెం రెస్టే అనమాట. మధ్యాహ్నం నుంచి కాసేపు అలా ఉండిపోయా. మధ్యాహ్నం నుంచి భోజనం చేసేసేసి హ్యాపీగా నిద్రపోయానండి. ఇవాళ కొంచెం రెస్ట్ అయిపోయింది, బాగా బాడీ బాగా రెస్ట్ అయిపోయింది, నిద్రపోయాను. మధ్యాహ్నం నిద్రపోయామంటే నైట్కి అస్సలు నిద్ర రాదనమాట. ఇంక ఇవాళ అంతా మేల్కొని ఉండడమే, నిద్ర ఉండదు. ఇవాళ ఒళ్ళు అలసిపోయింది అనమాట. బాగా కడుపు నిండా తినేటప్పటికి మంచిగా నిద్ర వచ్చింది. ఇవాళ పప్పు చేశానండి, పప్పు కోడిగుడ్డు పొరటు చేసాము. అత్త అయితే వచ్చేటప్పుడు మునగాకు తాలింపు కూడా చేసుకొని వచ్చింది, బాగుండింది. మధ్యాహ్నం అయితే తినేసాము. ఇంక ఇప్పుడు అన్నం ఉంది కొంచెం, ఒక మనిషికి నాకు సరిపోతుంది. మా ఆయన వరకు అయితే అన్నం వండుతానంటే వద్దు నేను టిఫిన్ తెచ్చుకుంటాను అని చెప్పేసి మా ఆయన అయితే టిఫిన్ అంటే చపాతీ పరోటా ఏదో ఒకటి ఆయన తెచ్చేసుకుంటున్నారనమాట. ఇంకా అలా ఇవాళ అయితే అయిపోయింది. రేపు నుంచి మార్నింగ్ నుంచి తీసిన వ్లాగ్స్ అయితే కంపల్సరీ అప్లోడ్ చేస్తానండి. ప్లీజ్ ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్ మరి.